అందరికీ శుభోదయం అండి. యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు, యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ సాధించవచ్చు. కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టే ముందు కొన్ని సాంకేతికమైనటువంటి విషయాలను, టెక్నాలజీకి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకుంటే అది మున్ముందు చాలా ఉపయోగపడుతుంది. యూట్యూబ్ పెట్టాలంటే ముందుగా మనం థంబ్నైల్ క్రియేట్ చేయడం నేర్చుకోవాలి. థంబ్నైల్ అంటే హెడ్డింగ్, అంటే దాని యొక్క ముఖ చిత్రం. ఆ వీడియోలో ఏ సారాంశం ఉన్నదో ఆ సారాంశానికి తగ్గ ముఖ చిత్రాన్ని మనం చక్కగా ఎంపిక చేయడం నేర్చుకోవాలి. ఈ టెక్నాలజీని మనం ముందుగా సంపాదించుకోవాలి. ఆ తర్వాత వీడియోని చిత్రించడం, వీడియోని చిత్రించడం కూడా మనం చక్కగా నేర్చుకోవాలి. ఆ వీడియోని చిత్రించిన తర్వాత దాన్ని ఎడిట్ చేయడం నేర్చుకోవాలి. కొన్ని యాప్ల్లో దాన్ని ఎడిట్ చేసేటటువంటి విషయాలను మనం చక్కగా తర్ఫీదు పొందాలి. ఆ తర్వాత ఆ వీడియోని ఎలా అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో తెలుసుకోవాలి. ముందుగా దానికి టైటిల్ను చక్కగా ఇవ్వాలి. ఆ టైటిలు చాలా ఆకర్షవంతంగా ఎదుటివారిని ఆకట్టుకునేటట్టుగా ఆ టైటిల్ ఉండాలి. తర్వాత డిస్క్రిప్షన్, దాని యొక్క వివరాలు, మీరు ఆ వీడియోలో ఏం చెప్పబోతున్నారు, ఏం సందేశాన్ని అందించబోతున్నారు అనే విషయాన్ని చక్కగా వివరించండి. ఆ తర్వాత మీ వీడియో చిన్నపిల్లలకైతే చిన్నపిల్లలకని చెప్పండి, లేదంటే no it's not for kids అనే దాన్ని ఎంచుకోండి. ఆ తర్వాత ఆల్టర్డ్ కంటెంట్ ఏమైనా ఉంటే ఆల్టర్డ్ అని ఎంచుకోండి, లేదంటే నో పెట్టేయండి. ఆ తర్వాత ట్యాగ్స్, ట్యాగ్స్ చక్కగా ఇవ్వడం, దానికి సంబంధించినటువంటి కీవర్డ్స్ను మనం ఏ వీడియో పెడుతున్నాము, ఏ విషయాన్ని మనం చెప్తున్నాము అనే విషయానికి సంబంధించిన కీవర్డ్స్ను ట్యాగ్స్ రూపంలో చక్కగా ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా అనేక అనేక అంశాలు, మనం ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పడం అలవాటు చేసుకోండి. మనం చేసేటటువంటి వీడియోలో ఏదో ఒక సందేశం, ఏదో ఒక ఎడ్యుకేషన్ లేదా ఒక ఎంటర్టైన్మెంట్, అది మనుషులకు చాలా ఉపయుక్తంగా ఉండాలి. ఒక కుకింగ్ ఛానల్ తీసుకున్నాం అనుకోండి, ఏదో ఒక చిన్న వంట చూపించి దాని గురించి ఏదో నాలుగు మాటలు చెప్పడం కాదు. ఆ యొక్క వంటకాన్ని ఎలా తయారు చేయాలి అనేదాన్ని కూలంకషంగా ముందు మనం తెలుసుకుని తర్వాత స్టెప్ బై స్టెప్ ఆ వంటకాన్ని చక్కగా తయారు చేసే విధానాన్ని చూపించాలి. అందుకే ముందుగా మనం కొంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏర్పరచుకుని తద్వారా కొంత కంప్యూటర్ knowledge ఉంటే కూడా మంచిది. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆ యూట్యూబ్ ఛానల్ను ఎలా మనం నిర్వహించాలి అనేదానికి ఇంతకుముందు చేసినటువంటి యూట్యూబర్సు, సక్సెస్ఫుల్ యూట్యూబర్సు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నాలను మనము పరిశీలించి అవగాహన చేసుకుని తద్వారా success సాధించవచ్చు. అనేక అనేక మంది ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానం గురించి మనకు అనేక వీడియోల్లో చెప్తూ ఉంటారు. వాటిల్ని చక్కగా గ్రహించి అవి మనం మన వీడియోల్లో ఆ విధంగా నిర్వహిస్తే అప్పుడు చక్కగా success సాధించవచ్చు. మనం చక్కటి ప్రయత్నం చేయకుండా, మనం కష్టాన్ని పడకుండా Yutubeలో సక్సెస్ సాధించాలంటే వీలు కాదని నా అభిప్రాయం. అందుకని ముందుగా తగినంత పరిజ్ఞానాన్ని తెలుసుకోండి, దాన్ని ఆచరించండి. తద్వారా సక్సెస్ని తప్పకుండా సాధిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.